నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం, గత వీడియోలో మేషరాశి కోసం తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో వృషభ మిథున రాశుల యొక్క ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో వీళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఒకసారి ఈ వీడియోలో పరిశీలన అనేది చేద్దామన్నమాట. ముందుగా వృషభ రాశి వారికి మనం పరిశీలన చేసినట్లయితే ఆగస్ట్ నెలలో వీళ్ళకి ఒక విధంగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. అన్ని రంగాల వారికి కూడా, అన్ని రంగాల వ్యాపారస్తులకు కూడా చక్కగానే ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. అయితే ఏదో ఒక విధంగా ధనం అనేది చేతికి అందటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే బంధుమిత్రుల యొక్క కలయిక ఉంది, శత్రుజయం, అలాగే ఉద్యోగ లాభాలు కూడా వీళ్ళకి ఈ ఆగస్ట్ నెలలో కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారికి తలపెట్టినటువంటి పనులు కూడా అనుకునే సమయానికి పూర్తవుతున్నాయన్నమాట. అయితే వీళ్ళు ఏంటంటే ఏ కార్యక్రమం చేసినా ధైర్యంతో ముందుకు వెళతారన్నమాట. దానిని అనుసరించి వాళ్ళకి విజయం అనేది చేకూరుతుంది. అన్ని వృత్తుల వారికి చక్కగా ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది వీళ్ళకి. దానితో పాటు ఈ యొక్క ఆగస్టు నెల శ్రావణ మాసంలో గౌరవ మర్యాదలు కూడా చక్కగా ఉంటాయి. స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు, ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని చేయటం అనేది ఈ నెలలో ఆగస్టు నెలలో వీళ్ళకి కొంతమేరకు మంచిది. లేకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే సెప్టెంబర్ నెలలో వీళ్ళని చూస్తే వీళ్ళకి ఈ సెప్టెంబర్ నెల కూడా చక్కగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. కుటుంబంలో చక్కనైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం అనేది ఉంటుంది.
ఎవరైనా శత్రువులు ఉంటే వారిపై చక్కగా మీదే పైచేయి అనేది అవుతుంది అన్నమాట వీళ్ళకి. వృత్తి వ్యాపారస్తులందరికీ కూడా చక్కగానే ఉంటుంది. కాబట్టి ఏదైనా కొన్ని సమస్యలు మీకు గతంలో బాధపెడుతున్నట్లయితే అది మీకు చక్కగా సమస్య నుంచి ఒక పరిష్కారం అనేది మీకు దక్కుతుందన్నమాట. అయితే తోబుట్టువులతో మీరు కాస్త చక్కగా సామరస్యంగా ఉండటం అనేది మంచిదన్నమాట. అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో శ్రద్ధతో చక్కగా ఆలోచించి ఆ యొక్క కార్యక్రమం అనేది చేసుకోవటం అనేది కొంతమేరకు ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో మంచిది. కాస్త భార్యాభర్తల మధ్యన సత్సంబంధాలు అనేవి కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి, ప్రేమాభిమానాలు. అంచేత మీరేంటంటే భార్యాభర్తల మధ్యన అవగాహన అనేది ఉండటం కొంతమేరకు మంచిదన్నమాట. అలాగే ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది మైండ్ పైన, అది కూడా యోచించి చక్కగా ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవటం అనేది మంచిది. ధనం అనేది బాగానే ఉంటుంది. అలాగే మీ పై స్థాయి వారితో, అధికారంలో ఉన్నటువంటి వారిపై మీ పైన వాళ్ళకి చక్కనైనటువంటి మంచి అభిప్రాయం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు మిధున రాశి వాళ్ళని మనం ఒకసారి చూసినట్లయితే ఈ యొక్క మిధున రాశి వారికి ఆగస్టు నెలలో బాగానే ఉంటుంది. అలాగే అన్ని రంగాల వారికి కూడా చక్కగా యోగకారకంగానే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క వ్యతిరేకుల పైన మీకే ఆధిక్యత అనేది లభిస్తుంది. అలాగే ఈ యొక్క భూ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు చురుగ్గా పాల్గొనవటం అనేది ఈ యొక్క ఆగస్టు నెలలో జరుగుతుంది. అలాగే విందు వినోదాలు, మిత్రులు కలయిక అనేది జరుగుతుంది. నూతన పరిచయాలు అనేవి చక్కగా ఉంటుంది. ఒక విధంగా మీ మాటకు ఎదురు లేకుండా చక్కగా ఉంటున్నటువంటి సమయం అన్నమాట.
ఆగస్టు నెల అనేది. ఇక సెప్టెంబర్లో చూస్తే వీళ్ళకి అన్ని రంగాల వారికి కూడా అనుకూలత బాగానే ఉంది, చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చక్కగా యోగిస్తుంది. గతంలో మీకు ఏదైనా ఇబ్బంది పెడుతున్నటువంటి అంటే అదే సొమ్ము అనేది మీ చేతికి రాకుండా ఉన్నట్లయితే అది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. చక్కగా నూతన పరిచయాలతో ఆనందంగా ఉంటుంది. అలాగే గత నెలలో ఏదైతే భార్యాభర్తలు ఇబ్బంది పడినా ఈ నెలలో వాళ్ళకి ఒక విధంగా చక్కగానే ఉంటుందని చెప్పాలన్నమాట. సఖ్యత అనేది ఏర్పడుతుంది. అలాగే వీళ్ళేంటంటే ఈ ఆగస్టు నెలలో దూర ప్రయాణాలు అనేవి చేస్తారు వీళ్ళు. ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శనం అనేది ఉంటుంది ఆగస్టు నెలలో వీళ్ళకి. అలాగే గంగా వంటి పవిత్రమైనటువంటి ఏదైనా పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించి దైవ దర్శనాలు చేసే అవకాశాలు ఆగస్టు నెలలో వీళ్ళకి మిధున రాశి వారికి కనిపిస్తున్నాయి. కాస్త ఆర్థికంగా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా చక్కగా ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్ళటం అనేది మంచిది ఆగస్టు నెలలో వీళ్ళకి. అలాగే వీళ్ళకి ఆగస్టు నెలని పరిశీలన చేస్తే కొన్ని కార్యక్రమాలు అనేవి వీళ్ళు అనుకుంటున్నటువంటివి కాస్త ఆటంకాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఖర్చులు ఇదే సమయంలో వీళ్ళు పొదుపుగా చూసుకొని ఈ యొక్క ఖర్చులు చేయటం అనేది ఒక మేరకు ఉత్తమం. అలాగే ఏదైనా చిన్న చిన్న వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే తక్షణమే నివృత్తి వైపు చూడటం అనేది కొంతమేరకు మంచిదన్నమాట. మీరు ఎవరితో వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా, స్నేహం చేస్తున్నప్పుడు కూడా చక్కగా చూసి స్నేహం అనేది చేయటం ఈ ఆగస్టు నెలలో కొంతమేరకు మీకు చూసుకుని చెయ్యాలి. లేకపోతే వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ధనలాభము అనేది చక్కగా ఉంది. అలాగే నూతన పరిచయాలు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. అంచేత స్నేహం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేయటం అనేది, ఆలోచన అనేది చేయటం అనేది మంచిది. సెప్టెంబర్ నెలలో వీళ్ళకి మిధున రాశి వారికి కొంచెం ఆరోగ్యం పైన దృష్టి శ్రద్ధ చేయటం అనేది మంచిది.
సరైన సమయానికి మీరు మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించటం ఎంతో మంచిదని చెప్పాలి. గౌరవ మర్యాదలు చక్కగానే ఉంటాయి. అలాగే ధనలాభం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంతమేరకు నెరవేరుతాయనే చెప్పాలి. నూతన వస్తు వస్త్రలాభం అయితే కనిపిస్తుంది. కొంచెం కొంచెం మనస్పర్ధలు అనేవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు నేను చెప్తున్నటువంటిది మిధున రాశి వారికి అదే విషయం. అందుకే ఏ స్నేహం చేస్తున్నా, ఎవరితో పరిచయాలు పెట్టుకుంటున్నా ఒకటికి 10 సార్లు అనేది యోచించి చేయటం అనేది మంచిది. ఇది సామాన్యంగా మీ యొక్క రాశిని ఉద్దేశించి చెప్పటం అనేది జరిగింది. ఇంకా మీ వ్యక్తిగత పూర్తి జీవిత విశేషాలు తెలుసుకోవాలి అని ఆసక్తి మిత్రులకి ఉన్న ఎడల చక్కగా మీ యొక్క time, date of birth, place of birth, మీ పుట్టిన స్థల వివరాలు పూర్తిగా మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా చక్కనైనటువంటి మీ సమాధానానికి మా పరిష్కారం ఎప్పుడూ ఉంటుంది. ఇటు పూర్వం మిత్రులు పెట్టారు, వాళ్ళందరి ప్రశ్నలకు బదులు ఇవ్వటం, చక్కగా వాళ్ళకి ఒక నివృత్తి చేయటం, సమస్యని చేయటం చేసింది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. ఈ విషయం మిత్రులు గమనిస్తూనే ఉన్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.